మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, వెళ్ళ వేళ మీరు బాగుండాలని నేను ప్రతిరోజును కూడా కోరుకున్నది అది. నన్ను మాత్రం గ్రహించండి. మీరు ఒకసారి నా వీడియోస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి. ఎప్పుడు పెద్దమ్మని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు వదిలే పరిస్థితులు లేదు. నేను ఉన్న చెప్తున్నాను అది. అమ్మా మీకు అందరికీ కొంతమందికి తెలుసొచ్చు, అందరికీ తెలవదు, కొంతమందికి మాత్రం తెలవచ్చు. నా ఎంత వయసు వాళ్ళకి కొంచెం తెలుస్తుంది అనుకుంటున్నాను నేను. అది నిజమో అబద్ధమో మరి మీకే తెలియాలి. ఇవి ఈ చెట్టుకి ప్రతి చెట్టు అంటే ఒక చెట్టు ఎక్కడ పడితే అక్కడ ఉండవు చెట్లు, ఇవి ఎక్కడో ఉంటాయి అన్నమాట. మనం వెళ్ళి దాన్ని పరిశీలించి చూసి మనం తెచ్చుకోవాలి. ఇవి నేను ఇంత కష్టపడి వెళ్ళి తెచ్చి మీకు చూపిస్తున్నాను. ఇవి ఇందులోను ఎలాగుంటుందా, ఏనికి చేస్తే బాగుంటాయా, నేను అవన్నీ చెప్తాను. ఇవి ఏంటో మీకు తెలుసు కదమ్మా, చాలామంది చెప్పాను కదా. కదంబ. కదంబ అంటే ఇది ఎంత ఇష్టమో దేవుడికి తెలీదు. మనకి ఈశ్వరుడే కాక ఏ దేవుడికైనా సరే కదంబ అనగానే ఇష్టపడేది ఇవి. అందుకని ఇవి నాకు చాలా చాలా ఇష్టం. నేను చాలా చాలా తిన్నాను, చూశాను, మీకు చెప్తున్నాను. మీరు కూడా తిని చూసుకొని మీకు ఎక్కడైనా చెట్టు ఉంటే చూసుకొని తింటే కొద్దిగా ఆరోగ్యవంతులుగా ఉంటారని మరీ మరీ నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను అన్నీ కలిసి తీసి మీకు చూపించి, మీకు చూపించిన తర్వాతనే నేను చేస్తా, అంతకు ముందు మాత్రం చేయను. తప్పు చెప్పకోకుండా కరెక్ట్గా చెప్పడానికి కొంచెం టైం బట్టి, టైం అంటే వీడియో పెద్ద అవుతుంది, మీరు వీడియో పెద్ద అవుతుంది కదా అని చెప్పి వదలొద్దు. కొన్ని వస్తువులు మంచివి ఉంటాయి అన్నమాట. అది నేను చెప్పేది. ఓకేనా? అదిగో చూడండి, ఇలాగా ప్రతి ఒక్క పువ్వులోను కాయ ఉంటుంది. కాయ లేనిది అసలు ఇలా ఉందా బంతిలాగా, దీంట్లో లోపల కాయ ఉంటుంది అనమాట. ఈ కాయలే మనకి అవసరం. చూపిస్తాను, అందుకే ఒకటి తెస్తాను, వేస్తాను చూడండి. అమ్మా కాయలు చూసారా? ఈ రేఖలు తీసేసుకోవాలి. నేను కూడా తీస్తున్నాను, మీరు కూడా తీయండి రండి. ఇలా తెచ్చుకుంటే మీరు తీయాలి. మెత్తగానే ఉంటాయి, మరి గట్టిగా ఏముండవు. కాయ మాత్రం గట్టిగా ఉంటుంది అన్నమాట లోపల. చూడండి, ఒక లడ్డు చుట్టుకున్నట్టు ఉంది కదా. మీకు కొత్తలాగా అనిపిస్తున్నాయా? మాకు మాత్రం పాతే, కొత్త ఏం కాదు. కాకపోతే మరి మీకు చూపించాలి కదా, ఎప్పుడు చూపించలేదు ఇవి, అందుకని చూపిస్తున్నాను అనమాట. చూడండి అమ్మా కాయలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా తీసుకోవాలి, నేను తీస్తున్నాను కదా, ఇలా తీసేసుకోవడమే, ఏం పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు అసలు తీసేసుకోవడానికి. ఈ కాయలు మనకు అవసరం, ఇది అవసరం కాదు.
చూడండి అమ్మా, మసాలా సామాను పెట్టుకున్నాను నేను. ధనియాలమ్మా, మన కాబట్టం వరకే, దీనికి లెక్క ఉండదు. ధనియాలు, మెంతులు, దాల్చిన చెక్క, ఆవాలు, బిర్యానీ ఆకు, జీలకర్ర, మిరియాలు, లవంగా పువ్వు అమ్మ, ఇగో 2 ఎల్లుల్లిపాయల రబ్బలు, కొంచెం మిరపకాయలు. ఇది మసాలాకి తీసుకున్నాం. ఇలా బాండి పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పినవన్నీ కలిసి బాండీలో వేసుకొని శుభ్రంగా దూరబదూరంగా వేపాలి. ఇది వదిలేసి వెళ్ళకూడదు, మాడిపోతాయమ్మా. దగ్గరుండి పెట్టండి. ఈ నూనె గట్ట వేయకూడదు దీనికి. ఇది చూడండి అమ్మా, చిట్టపట చిట్టపట కొద్దిగా అంటున్నాయి కదా. ఇప్పుడు తీసేసి స్టవ్ కట్టేసి ఇవి చల్లారిన తర్వాత మిర్చిలో వేసుకుందాం, పౌడర్ వస్తుంది. స్టవ్ కట్టేసా. ఒక కాయ 4 ముక్కలు కోసుకోండి. లోపల ఎలాగుంటుందో ఏంటో మనం ఇప్పుడు చూడలేదేమో అనుకోవచ్చు మీరు. చూడండి, మాంసం ముక్కలకు ఉన్న తాలూగా ఇదంతా తినికి ఉంటుంది. ఇది తినొచ్చు, మనం ఏమి ఇబ్బంది పడవసరం లేదు అని నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే మీకు తెలియదేమో ఒక చెట్టు అని. తెలిసిన వాళ్ళు బోల్డు మంది ఉంటారు, లేకుండా ఏమి లేరు. అమ్మా ఇలాంటి ఒక బాండి తీసుకొని నీళ్ళు పెట్టుకోండి, వేడి నీళ్ళు. ఇప్పుడు ఈ నీళ్ళు కెరులుతున్నప్పుడు అంటే కెరళడానికి వచ్చినాయి. ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో వేసేసుకుందాం. ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలమ్మా. పసుపు చూడండి నేను వేసాను. అమ్మా ఉప్పు, కొంచెం ఉప్పు వేసుకోవాలి, ముక్కలకు పడుతుంది కదా, అందుకని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసాను. ఇప్పుడు అవి కెరిలిన తర్వాత ఎలా ఉడుకుతున్నాయో ఉడికిన తర్వాత మీకు నేను చూపిస్తాను. ఈ లోపు మేము మసాలా నూరుకుంటాం అండి. చాకు అలా పెట్టాం కదా, చూసారా ఎలా దిగిందో, అప్పుడు ఉడికిపోయినట్టు ఈ ముక్కలు అనమాట. అర్థమైందా? నేను ఆపాను, మీరు కూడా అలాగే ఆపాలి. ఈ ముక్కలు లేవు, ఇలా జల్లడం చూడండి, ఇందులో వంపుకోవాలి, నీళ్ళు ఉండకూడదు ముక్కల్లో. ఇదిగోమ్మా, ఇక మిర్చి, చిన్న మిర్చి తీసుకోండి, అందులో వేసేసుకోండి. ఇప్పుడు మసాలాకి పొడి మన మిరపకాయలు అన్నీ కలిపి వేసాం. తడి లేకుండా ఉండాలి, పొడిగానే ఉండాలి ఈ మసాలా పొడి, అందుకని నీళ్ళు గట్ట తగలనమ్మకండి. ఇదిగోండమ్మా మసాలా పొడి చూడండి ఎలా ఉందో. ఇలా ఆడుకోవాలి, మరీ మెత్తగా ఆడకూడదు, ఇలా ఆడుకుంటే బాగుంటుంది. ఒక కళాయి పెట్టేసుకోండి. ఇప్పుడు నేను పెట్టాను చూసారా, ఇక అదే కళాయి పెట్టుకుని మనం ఏ ముక్కలు ఎలా ఎంత ఏగుతాయో అంత నూనె పోసుకోవాలి. ఇప్పుడు నేను వేసి మీకు చూపిస్తాను చూడండి.
నూనెలో చూడండి, నూనె ఎంత వేసాం, కొంచెం మరీ తక్కువ వేయమాకండి నూనె సుత, ఎందుకంటే కొద్దిగా ముక్కలు వేగిన తర్వాత మన అన్నిటికీ సరిపోద్ది ఇది. అందుకని చెప్పి ముక్కలు వేగిన తర్వాత చూడండి మీరు, ఇప్పుడు నీరంతా పోయింది. ఇప్పుడు సిరసర అనట్లా, నీరుంటే సిరసర అంటది. అంటే ఈ నీరు లేనప్పుడు మనం ఈ ముక్కలు తీసేసుకోవాలి. చూసారమ్మా ఎంత నూనె పోసాను, అంతా కూడా ముక్కలు అంటే ముక్కలు లాగేసుకుంటుంది అనమాట నూనె ఇది. అందుకని ఇంకా నూనె గట్ట మీరు ఏం వేయొద్దు, ఏపినప్పుడు నూనె చాలు. ఇప్పుడు మసాలా పొడి దీనిలో వేసుకుని మనం కలుపుకోవాలన్నమాట అన్ని పౌడర్లు. మనం తయారు చేసుకున్నాం కదా మసాలా పొడి, అది వేసుకోవాలి అందులోను. వేస్తుంటే నూనె వస్తుంది చూడండి ఎలాగొస్తుందో. ఇంతవరకు మనం ఉప్పు అంటూ వేయలేదమ్మా, కారం వేసేసిన మసాలా అంత వేసాం కానీ ఒక్క ఉప్పే ఆగింది. ఇప్పుడు వేస్తున్నాను ఉప్పు, చూడండి ఒకసారి మీరు. చిన్న పిల్లలు తెలియలోనైనా చేసుకోవచ్చమ్మా, తెలిసిన వాళ్ళే చేయాలని ఏమి రూల్ లేదు. చాలా బాగా వస్తుంది, బాగుంటుంది కూడాను. సీసాల్లోకి ఎత్తేసుకోండి అమ్మా. ఇగో నేను సీసా తీసుకొచ్చాను. ఘాటు సీసా అయితే మంచిదమ్మా, చాలా బాగుంటాయి. అందుకని చెప్పి నేను ఘాటు సీసా తెచ్చాను. తెచ్చుకొని వంపుకొని మీ ఇంటికాడ ఉండి మీరు చూసి ముందే కడుక్కొని తడి తగలకంట చేసుకోండి ఏ పనైనా కానీ. చూడండి అమ్మా, ఇలా గాజు గ్లాసులో ఎత్తుకొని మనకి ఈవేళ తినకూడదు, రేపు తినాలి.